ఓకేనా?
నిడదవోలు బస్టాండ్ సెంటర్ చాలా రద్దీగా ఉండే ప్రాంతం. రెండు ప్రభుత్వ రెండు ఆసుపత్రులు ఉన్నాయి, ఎదురుగా మెడికల్ షాపులు ఉన్నాయి, నివాస ప్రాంతాలు ఉన్నాయి, రోడ్డుకు అవతల మసీదు ఉంది, చర్చిలు ఉన్నాయి. జనం నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో మద్యం షాపు పెట్టడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోజు మందుబాబులు ఘర్షణలు పడటం చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ముఖ్యంగా కాలేజీకి వెళ్ళిన పిల్లలు సాయంత్రం కాలేజీ వదిలే టైంకి ఈ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గర్ల్స్ అందరూ కూడా ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుందని మా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి జనం రద్దీగా ఉండే ఇలాంటి ప్లేసుల్లో మద్యం దుకాణం ఉండకూడదు. ప్రభుత్వం కూడా నిబంధనలు పాటించకుండా జనం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో మద్యం షాపును తొలగించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. గత నెల గత సంవత్సరం మార్చిలో కోవిడ్ ప్రారంభమవుతున్న ముందుగానే ఇక్కడ మద్యం షాప్ తొలగించాలని మేము ధర్నా చేసాం. తర్వాత కోవిడ్ వచ్చి రావడంతో మళ్ళీ ఈ విషయాన్ని అన్ని మూసేయటం వల్ల మేము పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ప్రజల నుంచి చాలా వ్యతిరేకత వస్తుంది. ఇక్కడ చర్చిలకు వెళ్ళే వాళ్ళు, మసీదులకు వెళ్ళే పెద్దలు, అలాగే హాస్పిటల్స్కి వెళ్ళే పేషెంట్లు, కాలేజీ నుంచి హై స్కూల్స్ నుంచి వెళ్ళే అమ్మాయిలు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. కాబట్టి ఇమీడియట్ గా ప్రభుత్వం వారు, ఎక్సైజ్ వారు స్పందించి ఇక్కడ మా మద్యం దుకాణాన్ని తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నిడదవోలు పట్టణ ప్రజల తరఫున, సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి తొలగించక త్వరలోనే తొలగించకపోతే ప్రజలందరినీ కూడా సమీకరించి అడ్డుపడి తొలగించే ఏర్పాట్లు మేమే చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తొలగించాలి మద్యం షాపును ఇక్కడ వెంటనే, తొలగించాలి ఇక్కడ మద్యం షాపును వెంటనే, తొలగించాలి మద్యం షాపును వెంటనే, తొలగించాలి మద్యం షాపును వెంటనే, తొలగించాలి మద్యం షాపును వెంటనే.